నమస్తే, YM6 news కు స్వాగతం.
ప్రభుత్వం మారితే తల్లి రూపం మారుతుందా అని old Bowenpally division hattrick corporator Muddam Narasimha Yadav Revanth Reddy ప్రభుత్వాన్ని విమర్శించారు. కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి స్థానిక నేతలతో కలిసి ముద్దం నరసింహ యాదవ్ పాలాభిషేకం చేసి ఘనంగా నివాళులు అర్పించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఏమి అవసరాలు ఉన్నాయో వాటిని ప్రభుత్వాలు అమలు పరచాలని అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజల మనోభావాల మీద దెబ్బ కొట్టే విధంగా ప్రభుత్వం ఒంటెత్తు పోకడ పోతుందని విమర్శించారు. ఇక నుండి అయినా ప్రజలకు పనికొచ్చే పనులు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Gaddam Narasimharao, division general secretary Mekala Harinath, SC cell division అధ్యక్షులు Burri Yadagiri, retail market committee chairman Makkala Satyanarayana, Srinivasa Reddy, colony president Firoz, Shaila, Ailesh, Bellam Ailaiah, Srinu, Chandu, Srinu, Gangadhar, Kummari Balaraju, Sadibai, మహిళా లీడర్ వాణి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొంచెం కొంచెం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ. రాష్ట్రం తెచ్చుకుంది తెలంగాణ, ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇవాళ కేసీఆర్ ఆనమాలు మలుపుతా అంటే నువ్వు చేయాల్సింది అభివృద్ధి చేయాలి. ఆనమాలు అంటే విగ్రహాలు మలపడము లేదంటే ఇంకేదో చేయడం అని కాదు. ప్రజలకు ఏం వచ్చింది, నువ్వు ఇచ్చిన హామీలు ఏం నెరవేరినాయి అది చూడాలని తెలంగాణ విగ్రహం మార్చాలి. తెలంగాణ తల్లిని ఎంతోమంది ఉద్యమకారులను ప్రాణాలు అర్పించి కొట్లాడి 60 ఏళ్ళ పాలన తెచ్చుకొని కొట్లాడి తెచ్చింది ఇది. నువ్వు చేసే పాలన ఇది పద్ధతి కాదు. నువ్వు చేసే అభివృద్ధి చేయి. పబ్లిక్ ఏం కావాలో, ప్రజలకు ఏం కావాలో, ఎంత ఇబ్బందులు పడుతుర్రో అవి చూడాలి. కానీ తెలంగాణ కేసీఆర్ ఆనమాలు చెరుపుతా అని చెప్పి విగ్రహాలు చెరపడము అది కాదు. జై తెలంగాణ,
జై తెలంగాణ. మొన్న కేటీఆర్కి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ తల్లి జయశంకర్ నగర్ రోడ్ బోయిన్పల్లిలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ సీనియర్ పార్టీ రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం విజయవంతమైంది. ముఖ్యంగా ఈ తెలంగాణ తల్లి గురించి చెప్పాలంటే మనం దాదాపు ఉద్యమం ముందు నుంచి మన తెలంగాణ తల్లికి ఎలా ఉందో ప్రజలు ఆశయాలు, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ వనరుల మీద ఈరోజు తెలంగాణ ఆనాడు మేధావులు కలిసి తెలంగాణ విగ్రహ
నిన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణ తల్లి రాష్ట్ర వ్యాప్తంగా అభిషేకంతో చేయడం జరిగింది. దాంట్లో మేము ఈరోజు ఇక్కడ బోయినపల్లి డివిజన్లో చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ప్రజలకు ఏం కావాలో అవసరాలన్నీ కూడా తీర్చేందుకు ప్రతి ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రభుత్వాలు అనేది ప్రజలకు అనుకూలంగా ఉండి ప్రజలకు పనిచేస్తూ ప్రజల మెప్పు పొందుతందుకు ప్రయత్నం చేయాలి. కానీ ఇవన్నీ వేరే వేరే విషయాలలో ఇది కాకుండా ప్రజలకు మంచి మెరుగైన సర్వీస్ అందించాలని కోరుకుంటున్నాము. దానికి ఈరోజు పింఛన్లు కానీ, కరెంటు విషయంలో కానీ, మిగతా విషయంలో కానీ చాలా పెండింగ్ ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు కూడా అన్నీ ప్రజలకు అందుబాటులో తీసుకోవాలని చెప్పి మా డిమాండ్. Thank you.